హోలీ హోలీల రంగ హోలీ చెమ్మకేలీల హోలీ, హోలీ పండుగొచ్చినాదే హోలీ చెమ్మకేలీల హోలీ. ఈ పాట మనకు వినగానే రంగుల కేళి హోలీ గుర్తొస్తుంది కదా అందరికీ. వసంత ఋతువు ఆగమనంతో వచ్చే తొలి వేడుక ఇది. అసలు ఈ హోలీ పండుగ మనం జరుపుకోవడానికి గల కారణం తెలుసా? పూర్వం హిరణ్యాక్ష హిరణ్యకశిపులనే ఇద్దరు రాక్షసులు ఉండేవారు. వీరి చెల్లెలు హోళిక. హిరణ్యాక్షుడు విష్ణువు చేతిలో మరణిస్తాడు. దాంతో హిరణ్యకశిపుడు శివుని కోసం తపస్సు చేసి మనుషులు మృగాల చేత త్రికాలాల యందున పంచభూతాల మధ్య మరణం లేకుండా వరం పొంది దేవతల్ని తెగ హింసిస్తుంటాడు. కొంతకాలానికి హిరణ్యకశిపుడికి మగబిడ్డ జన్మిస్తాడు. ఆ పిల్లవాడికి ప్రహ్లాదుడు అని నామకరణం చేస్తారు. పువ్వు పుట్టగానే పరిమళించినట్లు ప్రహ్లాదుడు చిన్ననాటి నుండే పరమ విష్ణుభక్తుడవుతాడు. కొడుకును నారాయణ నామస్మరణం మాన్పించడానికి హిరణ్యకశిపుడు ఎన్నో శిక్షలు అమలు చేస్తాడు. కానీ దేనికి చెలించడు ప్రహ్లాదుడు. ప్రహ్లాదుడికి మేనత్త అయిన హోళిక అగ్నిని ఓర్చుకునే శక్తి కలిగి ఉంటుంది. ఒకనాడు హిరణ్యకశిపుడు హోళిక ఒడిలో చితిపేర్చి ప్రహ్లాదుడిని అందులో విడుస్తాడు. అక్కడ కూడా నారాయణ మంత్రమే ఆయుధంగా జపిస్తుంటాడు ప్రహ్లాదుడు. ఆ జ్వాలలను తట్టుకోలేని హోళిక మంటల్లో కాలిపోతుంది. చివరి క్షణాల్లో క్షమార్పణ కోరగా ప్రతి ఏడు నీ పేరున ఈ రోజున పండగ జరుపుకునేలా వరం ఇస్తాడు ప్రహ్లాదుడు. ఆ తర్వాత నృసింహావతారంలో విష్ణువు వచ్చి హిరణ్యకశిపుణ్ణి సంహరిస్తాడు. ఇది హోలీ పండుగ వృత్తాంతం. ఫాల్గుణ శుద్ధ పూర్ణిమ విశేష శక్తితో కూడినది. ఈ రోజున చాలా ప్రాంతాల్లో రాక్షస పీడ పోయేందుకు హోళిక అనే ఒక విధమైన శక్తిని ఆరాధిస్తారు. ఆమె ప్రీతి కోసం అందరూ పాటలు పాడడం, పరిహాసాలాడడం చేస్తుంటారు. హోళికాగ్నిని రగిల్చి ఆరాధించే సంప్రదాయం ఇప్పుడు తగ్గిపోయి కేవలం పరిహాసాది క్రియలే మిగిలాయి. ఈనాడే శ్రీ మహాలక్ష్మి క్షీరసాగరం నుండి ఆవిర్భవించిందని పురాణ గాథ. కనుక ఈ దినాన మహాలక్ష్మిని షోడశోపచారాలతో పూజించి అష్టోత్తర శతనామాలు కనకధారాస్తవంతో సేవించాలి. ఈ రోజున లక్ష్మీదేవిని శ్రద్ధగా అర్చించిన వారికి సమస్త ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఒరిస్సా వంటి ప్రాంతాల్లో ఈ రోజును డోలా పూర్ణిమ పేరుతో శ్రీకృష్ణుణ్ణి ఆరాధిస్తారు. శ్రీకృష్ణుడిని ఉయ్యాలలో వేసి డోలోత్సవాన్ని జరుపుకుంటారు. నరాడోలాగతం దృష్ట్వా గోవిందం పురుషోత్తమం ఫాల్గుణ్యాం ప్రయతో భూత్వా గోవిందస్య పురం వ్రజేత్. ఉయ్యాలలో అర్చింపబడిన గోవిందుడిని ఈనాడు దర్శిస్తే వైకుంఠలోకం ప్రాప్తిస్తుందని ధర్మశాస్త్ర వాక్యం.